Hi friends, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో రెగ్యులర్గా చేసుకునే మజ్జిగలా కాకుండా మసాలా మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక కప్పు పెరుగు, ఒక అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక అల్లం ముక్క, అలాగే ఒక పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగుకి 2 కప్పులు వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మసాలా మజ్జిగ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లోనే మసాలా మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ మసాలా మజ్జిగని ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలా మజ్జిగని ప్రిపేర్ చేసిన వెంటనే తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ వేసవిలో ఓవర్ హీట్ని కూడా తగ్గిస్తుంది తీసుకోవటం వలన. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.